భారతదేశ రాజకీయ ముఖ చిత్రాన్ని ఢిల్లీ liquor scam మార్చిన సంగతి తెలిసింది. ఈ స్కామ్ తెలంగాణలో కేసీఆర్ను, ఢిల్లీలో కేజ్రీవాల్ను పదవీచ్యుతుణ్ణి చేసింది. ఇక మరో సంచలన liquor scam కేసు ఆంధ్రప్రదేశ్లో ఆవిష్కృతమైంది. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవీ కాలంలో జరిగిన ఏపీ మద్యం అమ్మకాల కేసు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మద్యం కేసు బయట పడకముందే ys jagan ఘోర పరాజయం పాలయ్యారు. ఈ ఏపీ ఢిల్లీ liquor scam నిన్న రాజ్యసభలో ప్రకంపనలు సృష్టించిందనే చెప్పాలి. ఈ విషయంలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి తాము జగన్ రెడ్డితో కలిసి చేసిన దందాల కారణంగా ఎప్పుడు బుక్ అయిపోతానా అన్న భయం స్పష్టంగా కనిపిస్తోంది. ఆయన liquor scam అన్న పేరు వినిపిస్తే చాలు వైసీపీ నేతలు ఉలిక్కి పడుతున్నారు. ఇక లోక్సభలో ఈ విషయం ప్రస్తావనకు రాగానే మిథున్ రెడ్డి వెంటనే మార్గదర్శి మార్గదర్శి అని నినాదాలు చేశారు. లోక్సభ జీరో అవర్లో బీజేపీ ఎంపీ సీఎం రమేష్ ఏపీలో జరిగిన liquor scam గురించి ప్రస్తావించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏపీలో ముప్పై వేల కోట్ల liquor scam జరిగిందని, ఢిల్లీ మద్యం కుంభకోణం రెండు వేల ఐదు వందల కోట్ల కంటే పది రెట్లు పెద్ద స్కామ్ అది అని బీజేపీ ఎంపీ సీఎం రమేష్ ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక మద్యం పాలసీని మార్చింది. మద్యం దుకాణాలను ప్రైవేట్ నుంచి ప్రభుత్వ మద్యం దుకాణాలుగా మార్చింది. వేల కోట్ల అవినీతికి పాల్పడింది. మద్యం దుకాణాల్లో ఐదేళ్లలో లక్ష కోట్లకు పైగా అమ్మకాలు జరిగాయి. లావాదేవీలన్నీ నగదు రూపంలోనే జరిగాయి. ఒక్క పేమెంట్ కూడా డిజిటల్ రూపంలో తీసుకోలేదు. మద్యం దుకాణాల్లో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగులను నియమించారు అని భాజపా ఎంపీ రమేష్ తీవ్ర ఆరోపణలు చేశారు. ఇందులో ఎక్కడా మిథున్ రెడ్డి ప్రస్తావన రాలేదు. కానీ వెంటనే మిథున్ రెడ్డి జోక్యం చేసుకొని సీఎం రమేష్ బీజేపీ తరపున కాదని టీడీపీ తరపున మాట్లాడుతున్నారని ప్రత్యారోపణలు చేశారు. ఇక రాజ్యసభలో టీడీపీ ఎంపీ సానా సతీష్ మాట్లాడుతూ ఏపీలో గత ప్రభుత్వ హయాంలో వేల కోట్ల liquor scam జరిగింది, దానిపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఏపీ బీజేపీ కూడా లిక్కర్ స్కామ్పై అనేక ఆరోపణలు చేసింది. ఆ పార్టీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి స్వయంగా నగదు లావాదేవీల గురించి బయటపెట్టారు. వేల కోట్లు దారి మళ్లుతున్న వైనాన్ని కూడా ఎన్నికలకు ముందే ఎండగట్టారు. liquor scam గురించి బీజేపీ మాట్లాడకూడదన్నట్లుగా మిథున్ రెడ్డి చెప్పుకురావడం విశేషమే. అంతేకాకుండా ఒక అడుగు ముందుకేసి ఏపీలో అతిపెద్ద స్కామ్ మార్గదర్శి అని కూడా వాదించే ప్రయత్నం చేశారు. మిథున్ రెడ్డి లిక్కర్ పేరు వింటే ఎందుకు ఇంతగా ఉలిక్కి పడుతున్నారంటూ టీడీపీ సభ్యులు సెటైర్లు వేస్తున్నారు. ఆయన పేరు ఇప్పటి వరకు నిందితుడిగా ఎక్కడా అధికారికంగా ఎవరూ ప్రకటించలేదు. ఒక్క జగన్ మాత్రమే చెప్పారు. లిక్కర్తో పెద్దిరెడ్డికి ఆయన కుమారుడికి సంబంధం ఏమిటని చెప్పుకొచ్చారు. ఎంత అమాయకంగా నటించినా సంబంధాలు బయటపడకుండా ఉంటాయా? పత్రికల్లో మాత్రం అసలు మనీ లాండరింగ్ చేసి డబ్బును చేర్చాల్సిన చోటుకు చేర్చింది మిథున్ రెడ్డినని కథనాలు పుంకాలు పుంకాలుగా వస్తున్నాయి.
ఏది ఏమైనా ఈ ఏపీ లిక్కర్ స్కామ్ ప్రకంపనలు ఆగేట్లు లేవు. సిబిఐ విచారణ దిశగా ప్రయాణం చేస్తుందని రాజకీయ విశ్లేషకుల అంచనాగా ఉంది. అందుకే ys jagan, మిదున్ రెడ్డి అండ్కో ఉలిక్కి పడుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.